August 9 Mahesh అభిమానులకు పెద్ద పండుగ. ఎందుకంటే సూపర్ స్టార్ మహేష్ బర్త్డే ఆ రోజు. ఇక ప్రతి బర్త్డేకు అభిమానులకు అదిరిపోయే ట్రీట్ ఇస్తూ వస్తున్నారు మహేష్. అయితే ఈసారి ఆ ట్రీట్ ఉంటుందా లేదా అనే అనుమానాలు ఎక్కువయ్యాయి ఘట్టమనేని ఫ్యాన్స్లో. అందుకు కారణం దర్శక ధీరుడు rajamouli అన్న టాక్ నడుస్తుంది. గుంటూరు కారం సెట్స్లో ఉండగానే మహేష్ బాబుతో rajamouli సినిమా అనౌన్స్ చేశాడు. SSMB29ను నెవర్ బిఫోర్ అనేలా మహేష్ బాబుతో సినిమా ఉంటుందని ఊరించాడు. పైగా ఈ ప్రాజెక్టు గురించి రోజుకో వార్త వినిపిస్తూనే ఉంది. కట్ చేస్తే గుంటూరు కారం రిలీజ్ అయి 8 నెలలవుతున్నా rajamouli movie సెట్స్ పైకి వెళ్ళలేదు. పైగా ప్రతి స్పెషల్ డేకు జక్కన్న ట్రీట్ ఇస్తాడేమోనని ఆశపడ్డ ఫ్యాన్స్ ను నిరాశకు గురి చేశాడు. దీంతో ఈసారి బర్త్డేకైనా బిగ్ సర్ప్రైజ్ ప్లాన్ చేస్తాడేమో అని ఆశపడుతున్నారు మహేష్ బాబు ఫ్యాన్స్. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ తో బిజీగా ఉన్నాడు rajamouli. అలాగే స్టార్ కాస్టింగ్ కూడా ఫైనల్ చేసే పనిలో నిమగ్నమయ్యాడు. ఈ సినిమాను హాలీవుడ్ ప్రాజెక్టుగానే టేకప్ చేయడానికి కావలసినంత గ్రౌండ్ వర్క్స్ చేస్తున్నాడు. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ మూవీ గురించి ఆగస్టు 9న క్రేజీ అప్డేట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. Mahesh Babu birthday సందర్భంగా ప్రకటన ఉంటుందని, అదే నెల చివర్లో సెట్స్ పైకి వెళ్ళొచ్చు అని టాక్ వస్తుంది. మరి ఈసారైనా ఈ సినిమా ప్రకటన ఉంటుందేమో చూడాలి.